Welcome to Rudra TV. Telangana ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలపై కసరత్తు చేస్తోంది. సమగ్ర కులగణన కోసం ఏర్పాట్లు చేసిన డెడికేషన్ కమిషన్ ఫిబ్రవరి 2 లోపు నివేదిక అందించనుంది. ఆ రిపోర్టు వచ్చాక పంచాయతీ ఎన్నికలపై రేవంత్ సర్కార్ ఓ నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఫిబ్రవరిలోనే ఎన్నికలను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు పోలీస్ కమాండ్ కంట్రోల్ రూంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలతో సీఎం REVANTH REDDY సమీక్ష నిర్వహించారు. డెడికేషన్ కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత మంత్రివర్గ సమావేశం నిర్వహించి నిర్ణయం తీసుకోవాలని ఈ సమావేశంలో నిర్ణయించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రణాళిక విభాగం చేపట్టిన సమగ్ర సర్వేను విజయవంతంగా నిర్వహించారని ఈ మేరకు సీఎం రేవంత్ ఉన్నతాధికారులను అభినందించారు. 2024 ఫిబ్రవరి 1న పంచాయతీల్లో సర్పంచుల పదవీకాలం పూర్తయింది. ప్రస్తుతం ప్రత్యేక అధికార పాలన కొనసాగుతుంది. ప్రస్తుతం రిజర్వేషన్లపై స్పష్టత ఇస్తే 15 రోజుల్లో ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిఎస్ శాంతికుమారిలతో పాటు ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.